అందరికీ నమస్కారం. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి విశ్లేషణలు ఎలా ఉన్నా ప్రభుత్వ పెద్ద ఫోటో వేసుకోవడంపై ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలకు ప్రస్తుతం చేస్తున్న వ్యాఖ్యలు భిన్నంగా ఉండడంతో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు వైసీపీకి అమ్ముడు పోయారనే వాదానికి అవకాశం ఇచ్చారు. గతంలో వ్యాక్సిన్ సర్టిఫికేట్పై మోదీ గారి బొమ్మను వ్యతిరేకించిన నాగేశ్వర్ గారు పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ గారి బొమ్మను సమర్థించారనేది TDP శ్రేణుల ఆరోపణ. అయితే ప్రొఫెసర్ గారు మళ్ళీ వివరణ ఇస్తూ ఫోటోలు వేసుకోవద్దనే తాను చెప్పానని వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినా అందులోనూ మళ్ళీ వ్యాక్సిన్ సర్టిఫికేట్కు పట్టాదారు పాస్బుక్కు పోలిక తెచ్చి పాస్బుక్ కంటే వ్యాక్సిన్ సర్టిఫికేటే శాశ్వతం అనే విధంగా మాట్లాడడంతో మళ్ళీ ఆయన విమర్శల పాలయ్యారు. కరోనా సమయంలో వ్యాక్సిన్ వేసుకున్నామా లేదా అనే ఆధారం కోసం ప్రయాణాల నిమిత్తం వ్యాక్సిన్ సర్టిఫికేట్ అవసరం అయ్యేది. కరోనా వ్యాక్సిన్ కేంద్ర ప్రభుత్వమే పూర్తి ఖర్చుతో ప్రజలకు అందించింది. అప్పటి పరిస్థితుల్లో తాత్కాలికంగా ఉపయోగపడ్డ కరోనా వ్యాక్సిన్ సర్టిఫికేట్ పైన మోదీ గారి బొమ్మ ఉన్నది నిజమే అయినా ఇప్పుడు ఎవరు కూడా వ్యాక్సిన్ సర్టిఫికేట్ను ఉపయోగిస్తున్నట్టు లేదు. భవిష్యత్తులో ఎంత మేరకు అవసరం ఉంటుందో తెలీదు. పైగా వ్యాక్సిన్ సర్టిఫికేట్ అనేది ప్రజల ఆస్తి కాదు. దానితో ప్రజలకు ఎలాంటి అనుబంధం ఉండదు. అంటే వ్యాక్సిన్ సర్టిఫికేట్ పూర్తిగా అప్పటి పరిస్థితికి తగ్గట్టు ఉపయోగపడ్డ తాత్కాలిక ధృవీకరణ పత్రం మాత్రమే. పట్టాదారు పాస్బుక్ అనేది ప్రజలకు వారసత్వంగా కానీ లేదా తమ కష్టంతో కొనుక్కున్న భూమికి చెందినది అయి ఉంటుంది. రెండు సందర్భాల్లోనూ ప్రజలకు ఆ ఆస్తితో ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ఆ భూమిని వారి భావితరాలకు అందించాలనే ఆలోచన బలంగా ప్రజల్లో ఉంటుంది. ఒకవేళ ఆ భూమిని అమ్మదలుచుకున్నా అమ్ముకునే వరకు ఆ భూమితో వారికున్న బంధం అలానే ఉంటుంది. అలాగే ఆ భూమిని కొన్నవారికి సైతం అదే భావన వారు కొన్నప్పటి నుంచి ఆ భూమిపై ఉంటుంది. ఇక్కడ గమనించాల్సింది మొత్తం ప్రక్రియలో ఎక్కడా ప్రభుత్వ పాత్ర కానీ ఆ ఆస్తి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చింది కానీ లేదు. పట్టాదారు పాస్బుక్ అనేది ఏ సందర్భంలో అయినా ఆ భూమి ఎవరికి చెందిందో వారికే శాశ్వత హక్కును, అనుబంధాన్ని ఆ భూమితో ఏర్పరుస్తుంది. అలాంటిది వ్యాక్సిన్ సర్టిఫికేట్తో పట్టాదారు పాసు పుస్తకాన్ని పోల్చి మాట్లాడడం, పాస్బుక్ కంటే వ్యాక్సిన్ సర్టిఫికేటే శాశ్వతం అనే విధంగా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు విశ్లేషణ చేయడంతో ఆయన వైసీపీకి అమ్ముడుపోయారనే ఆరోపణను ఎదుర్కొంటున్నారు. ఏది ఏమైనా వ్యాక్సిన్ సర్టిఫికేట్, పాస్బుక్ పోలికను ఈ రెండింటిలో ప్రజలు దేనికి ఎక్కువ గుర్తింపు ఇస్తారో, దేనితో బంధాన్ని కలిగి ఉంటారో అనే కోణంలో ఆలోచించి ఉంటే బాగుండేది. ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం లేని ప్రజల ప్రైవేటు ఆస్తిపై తాత్కాలికమైన ప్రభుత్వ అధినేతల బొమ్మను సమర్థించడం సబబు కాదనే చెప్పాలి.